మిక్సీలో పట్టే పని లేకుండా, రోలు కూడా అవసరం లేకుండా ఒక టేస్టీ అయిన పచ్చడిని అయితే ఈ వీడియోలో చూపించబోతున్నాను, తప్పకుండా చూడండి. ముందుగా ఇలా వెడల్పాటి బాండిల్ని తీసుకొని అందులోకి పచ్చిమిరపకాయలు, టమాటాలు, చింతపండు, ఆనియన్స్, కొత్తిమీర, కొద్దిగా ఆయిల్ వేయండి. కొత్తిమీర ఇందులోకి మనకు ఫ్లేవర్ని ఇస్తుంది, తప్పకుండా కొత్తిమీరని యాడ్ చేయాలి. ఇప్పుడు పొయ్యి మీద పెట్టేసి ఒక్క రెండు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై అవ్వనివ్వాలి. అలా ఫ్రై అయిన తర్వాత మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత మనము ఒక్క నిమిషం పాటు హై ఫ్లేమ్లో పెట్టి ఈ టమాటాలని వీటన్నిటిని బాగా వేపుకోవాలి. ఒక్క నిమిషం పాటే వేపుకోవాలండి.
ఇలా వేపుకున్న తర్వాత స్టవ్ ఆపేసి వీటిని చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత ఇందులోకి తగినంత సాల్ట్ని వేసి పప్పుగుత్తి సాయంతో వీటన్నిటిని బాగా స్మాష్ చేసుకోవాలి. ఇన్ కేస్ మనకు ఈ పచ్చిమిరపకాయలు ఇంత పొడవు వద్దనుకుంటే ఒక పచ్చిమిరపకాయని రెండు భాగాలుగా చేసైనా వేసుకోండి. ఇలా ఈ పప్పుగుత్తి సాయంతో వీటన్నిటిని బాగా స్మాష్ చేసుకున్న తర్వాత
ఇప్పుడు ఇందులోకి కచ్చా పచ్చాగా దంచుకున్న తెల్లగడ్డల్ని యాడ్ చేసి ఈ పచ్చడిని ఈ తెల్లగడ్డల్ని మొత్తం బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇంతేనండి, మనకు సింపుల్గా పచ్చడి అయితే రెడీ అయిపోయినట్టే. దీనికి కావాలంటే ఎక్స్ట్రాగా పోపు కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదు. ఇలాగైనా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కొంచెం యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయొచ్చు కదా.